Guys, welcome back to our YouTube channel Vardhan Tulasi vlogs. ఇప్పుడు వచ్చేసి మేము హాయ్ గనయ్య.
హాయ్ చెప్పు నాన్న. హాయ్.
హాయ్.
ఇప్పుడు వచ్చేసి మేము జిగిరితాండ తిననీకైతే వెళ్తున్నాం. ఇక్కడ ఇంటి దగ్గర మా ఏం పేరత్త?
మా వెంకటరమణ కాలనీలో జిగిరితాండ పోయి తి- తిని ఎలా ఉందో ఏంటో చెప్తాము. ఫేమస్ అంట జిగిరితాండ.
ఫస్ట్ ఫస్ట్ టైం అయితే పోతున్నాం గైస్ తిన్నీకి, ఎందుకంటే ఇంతవరకు అయితే నేను తినలేదు.
బట్ ఎలా ఉంటుంది అనేది ఫుల్ రివ్యూ అయితే చెప్పేస్తా.
నేను ఫస్ట్ టైం తీసుకున్నా. కన్నయ్య కూడా తినలేదు, కన్నయ్య కూడా ఫస్ట్ టైం. ముగ్గురు కలిసి ఫస్ట్ టైం అయితే జిగిరితాండ తిన్నీకైతే పోతున్నాం గైస్.
పైకి
అది ఎంత ప్రైజో, ఎట్లుంటుందో, ఏం స్వీటా హాటా అనేది కూడా తెలియదు నాకైతే. పేరు ఒకటి తెలుసు, షాప్ పేరు జిగిరితాండనే షాప్ పేరు కూడా. పోయి తినేసి వస్తాం. ఓకే గైస్, అక్కడ పోయినాక చూపిస్తా.
ఇది వచ్చేసి మదురై ఫేమస్ జిగిర్తండ గైస్. ఇది కాలనీ మెయిన్ రోడ్లో రోడ్ నెంబర్ ఫోర్ ఫైవ్ మిడిల్లో అయితే ఉంటుంది. మేము లాస్ట్ నుంచి వస్తున్నాం. శ్రీ దుర్గా స్వీట్ స్టాల్ ఇంకొంచెం ముందు పోతే వస్తుంది. ఇది కూడా వచ్చేసి పాత వీడియోనే గైస్. పాత అప్పుడు ఇడచలేదు, ఇప్పుడైతే ఇడుస్తున్నా. డైలీ ఒక వీడియో ఇడుద్దామని, చిన్న వీడియో అయినా వదులుదామని వదులుతున్నా. ఇక్కడ కోకోనట్ జ్యూస్ ఉంటుంది కదా, దాని పక్కనే ఉంటుంది మదురై ఫేమస్ జిగిర్తండ రెడ్ బకెట్ బిర్యానీ పక్కనే ఉంది చూడండి. చిన్న షాపే గైస్. ఇది వచ్చేసి ఎప్పుడు ఓపెన్లో ఉండదు. ఎప్పుడైతే చెన్ మదురై నుంచి స్టాక్ వస్తుందో అప్పుడు ఒక్కటే ఓపెన్లో ఉంటుంది. మేము పోయినప్పుడు ఒక టూ త్రీ వెరైటీస్ ఒకటే ఉన్నాయి, ఎక్కువ లేవు వెరైటీస్. అందుకే మళ్ళీ ఇంకో రోజు పోదాం అనుకున్నాం కానీ వీలు కాలే. అందుకే ఈ పాత వీడియో అట్లాగే పెట్టుకున్నాను, ఇంకా వదులుదాము ఇప్పుడన్నా అని వదిలేస్తున్నా. ఇక్కడ వచ్చేసి ప్రతి జిగిరితాండలో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అనేవి ఉంటాయి గైస్. ఆ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి ఇక్కడ అన్ని రకాల. ఫస్ట్ వచ్చేసి ఇది సూపర్ ఉంది గైస్ టేస్ట్ వచ్చేసి జిగిరితాండ. Be healthy, drink healthy. ఇది వచ్చేసి దీంట్లో ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయంట గైస్. హెల్త్కి చాలా బెనిఫిట్, హెల్త్కి మంచిదంట. అందుకే మనం నేను కన్నయ్య అత్త ఒక్కొక్కటి అయితే తీసుకున్నాం. ఇది అవి మేము పోయినప్పుడు రెగ్యులర్ ఉంది, ఇంకొకటి రోజుది ఏదో ఉంది గైస్. మేము రెగ్యులర్ తీసుకున్నాం ముగ్గురు, ఎందుకంటే ఫస్ట్
బాగుంది, బాగుంది, సూపర్ అని ఇటను సూపర్ అను, సూపర్ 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 సూపర్.
బా చెప్పు వీళ్ళకి బాగుందా జ్యూస్?
బాగుందను. బాగుందా బాలేదా?
జ్యూస్ అయితే సూపర్ ఉంది గైస్, థిక్గా సూపర్ ఉంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.